అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయట పడ్డ రోజు తెలుసుకో. 9 నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది. 9 నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది, ఊడిగం నీకు చేసినాది ఉపవాసం ఉన్నది. ఉత్తగా నువ్వు పడలేదు ఓ అమ్మ కొడుక, పురిటి నొప్పులు నువ్వు పడలేదు. ఉత్తగా నువ్వు పడలేదు ఓ అమ్మ కొడుక, పురిటి నొప్పులు నువ్వు పడలేదు. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయట పడ్డ రోజు తలుసుకో, బయట పడ్డ రోజు తలుసుకో. అటు డాక్టర్గా ఎందరికో అమ్మాయి, ఇటు అన్నం పెట్టే తల్లిగా ఎందరికో అమ్మైనటువంటి అమ్మ మాలతమ్మకు మరి నివాళులర్పిస్తూ thank you.
Thank you అన్న. మన ఎర్ర ఉపాలన్న వారసుడు ఎర్ర సూర్యను పాడాల్సిందిగా.